హలో ఫ్రెండ్స్, విషయం ఏంటంటే చాలామందికి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు సర్టిఫికేట్స్ లేకపోయినా కూడా, అంటే income, E W S certificates, caste certificates లేకపోయినా కూడా సిపిగెట్ వాళ్ళైతే సర్టిఫికేట్స్ అయితే వాళ్ళు వెరిఫై చేసేసి, అంటే మిగిలిన సర్టిఫికేట్స్ వెరిఫై చేసేసి అప్రూవ్ చేశారన్నమాట. పోయినసారి ఎప్పుడు కూడా అట్లా అప్రూవ్ చేయలేదు, బట్ ఈసారి అట్లా అప్రూవ్ చేశారు. అయితే అప్రూవ్ చేసిన తర్వాత ఎవరికైతే ఇన్కమ్ సర్టిఫికేట్ అప్పుడు పెట్టలేదో, అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ లేక, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ లేక పెట్టలేదో వాళ్ళకు వ్యూ రిపోర్ట్లో, అంటే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వ్యూ రిపోర్ట్లో అయితే వాళ్ళకు income not applicable, E W S not applicable, caste certificate not applicable అని వచ్చింది. సో ఇట్లా ఎప్పుడైతే ఒక సర్టిఫికేట్ not applicable అని వస్తుందో, మనం ఏదైతే కోర్స్ ఫీ సిపిగెట్లో మనకు ఏ కోర్స్ అయితే చేయాలనుకుంటున్నామో ఆ కోర్స్ ఫీ మొత్తం కూడా కట్టాల్సి వస్తుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ ఎవరికైతే ఉండి అప్లోడ్ చేశారో వాళ్ళకు లోవర్ అని వచ్చిందో వాళ్ళు జస్ట్ రేపు సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ చేస్తూ చేసుకునేప్పుడు ఫీ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు just eight hundred rupees pay చేయమని మనకైతే చూపిస్తుంది. కానీ ఎవరికైతే ఇన్కమ్ ఉండి కూడా, అంటే కొత్త ఇన్కమ్ లేక అప్లోడ్ చేయకుండా ఉంటారో వాళ్ళకైతే కోర్స్ ఫీ మొత్తం కూడా ట్వంటీ థౌజండ్ లేదా థర్టీ థౌజండ్ కోర్స్ ఫీ కట్టమని చూపిస్తుంది. అంటే ఏంటి ఇక్కడ ఎవరికైతే ఇన్కమ్ సర్టిఫికేట్ లేకుండా ఎవరైతే సబ్మిట్ చేశారో వాళ్ళకు కూడా మొత్తం కోర్స్ ఫీ కట్టమని చూపిస్తుంది. అట్లనే ఇన్కమ్ సర్టిఫికేట్, కొత్త ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండి కూడా ఎవరైతే అప్లోడ్ చేశారో వాళ్ళకు వ్యూ రిపోర్ట్లో ఇన్కమ్ హయ్యర్ అని వచ్చింది అనుకోండి, అప్పుడు కూడా కోర్స్ ఫీ మొత్తం కట్టమని చూపిస్తుంది. అంటే ఇక్కడ ఏం అర్థం అవుతుంది, మనకు కోర్స్ ఫీ మొత్తం కట్టమని చూపిస్తే మనకు ఫీ రియంబర్స్మెంట్ రాదన్నమాట. సో ఇప్పుడు ఫీ రియంబర్స్మెంట్ రావాలంటే మన ఇన్కమ్ సర్టిఫికేట్ని ఎట్లా ఎడిట్ చేసుకోవాలి అనేది చూద్దాము. అట్లనే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అప్పుడు ఎవరైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉండి కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పెట్టలేకపోయారో, న్యూ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పెట్టలేకపోయారో వాళ్ళకు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్తో సీట్ రిజర్వ్ చేయరన్నమాట, సీట్ అలాట్ చేయరు. సో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇప్పుడు మీరు కొత్త సర్టిఫికేట్ వచ్చి ఉంటే దాన్ని కూడా ఎట్లా అప్లోడ్ చేయాలి అనేది ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం. అయితే ఈ విషయాన్ని నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పిన, మీరు సిపిగెట్ సైట్లోకి వస్తే, సిపిగెట్ అడ్మిషన్ సైట్లోకి వస్తే మీకు ఇక్కడ ఈమెయిల్ సపోర్ట్ అని కనిపిస్తుంది కదా, ఈమెయిల్ సపోర్ట్ మీద క్లిక్ చేయండి. మీ hall ticket number, password enter చేసి లాగిన్ కండి. లాగిన్ అయిన తర్వాత ఏంటంటే మీకు ఇక్కడ ఆప్షన్స్ చూపిస్తుంది అన్నమాట. ఇక్కడ మీకు పైన గ్రీన్ కలర్లో కంపోజ్ కనిపిస్తుంది కదా, కంపోజ్ పైన క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత మీకు మొత్తం కూడా అంటే మీ డీటెయిల్స్ మొత్తం చూపిస్తాయి. తర్వాత టైప్, మీరు ఏ సర్టిఫికేట్ అంటే మీరు రిక్వెస్ట్ చేస్తున్నారా, కంప్లైంట్ చేస్తున్నారా, రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి అంటే మీ సర్టిఫికేట్ని ఎడిట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నారు, రిక్వెస్ట్ నొక్కండి. తర్వాత కేటగిరీ అంటే మీరు ఏ సర్టిఫికేట్ని చూస్ చేసుకుంటున్నారు, ఏ సర్టిఫికేట్ని ఎడిట్ చేసుకోవాలనుకుంటున్నారు అని క్లిక్ చేసుకోండి. తర్వాత సబ్ కేటగిరీ ఉంటుంది. సబ్జెక్ట్ అసలు ఏంటి, విషయం ఏంటి, మీరు ఓల్డ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేశారా, ఇన్కమ్ హయ్యర్ వచ్చిందా ఏంటి అనేది టైప్ చేయండి. తర్వాత మెసేజ్, ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీ రిక్వెస్ట్ ఏంటి అనేది చేసిన తర్వాత, ఇవన్నీ చేసిన తర్వాత అటాచ్మెంట్ వన్లో మీరు వెళ్తే చూస్ ఫైల్ అని ఉంటుంది. మీ న్యూ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, న్యూ ఈడబ్ల్యూఎస్ కానీ, లేదా న్యూ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ మీ ఆల్రెడీ మీరు స్కాన్ చేసి పెట్టుకుని ఉంటారు కదా, సో ఆ ఇమేజ్ పైన మీరు క్లిక్ చేయండి.
లాస్ట్లో మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అటాచ్మెంట్ వన్ ఒకటి చాలు, టూ త్రీ ఫోర్ ఫైవ్ అవన్నీ అవసరం లేదు. అండ్ ఇన్కమ్కి అంతే ఉంటుంది, క్యాస్ట్కి అంతే ఉంటుంది ప్రాసెస్ మొత్తం కూడా. ఇన్కమ్కి అదే ప్రాసెస్, క్యాస్ట్కి అదే ప్రాసెస్, స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్కి కూడా అదే ప్రాసెస్. వీలైనంత తొందరగా మీ సర్టిఫికేట్స్ ఏమైనా ఇట్లా ఇష్యూస్ ఉంటే అప్డేట్ చేసుకోండి. వాళ్ళు వాళ్ళు ఎడిట్ చేసి మళ్ళీ అప్ అప్డేట్ చేస్తారనమాట సిపిగెట్ సైట్ వాళ్ళు అయితే. అంతే తప్ప లేజీగా ఉండకండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక రోజు రెండు రోజులు లేజీగా ఉంటే ఏ చేద్దాంలే అని అనుకుంటే తర్వాత ఎనిమిది వందలకు బదులు మీరు ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు కోర్సు ఫీ మొత్తం కట్టాల్సి వస్తుంది. అదన్నమాట విషయం. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.